హాయ్ నమస్తే అండి. టమాటాలు చూసారా ఎట్లా ఉన్నాయో? టమాటాలు అయితే కొంతమంది పండవ అంటారు కదా, ఎర్రగా ఎట్లా పండియో. ఇప్పుడు టమాటాల సీజన్, ఆయన బాగా పండినాయి. అయితే కూర మనం వండుకునే కూరకైనా చట్నీకైనా సూపర్ ఉంటాయండి. ఎందుకు ఇప్పుడు పండే టమాటాలు పులుపు తొందరగా మనం కూర వండుకుంటే తొందరగా మెత్తగా అవుతాయి, బాగుంటాయి. ఎండాకాలం అయితే కొంచెం అట్లా ఉంటాయి, కానీ ఇప్పుడు బాగుంటాయి. చూడండి, మన యాప్లికాయ కదా కలర్ వచ్చినట్టు వచ్చింది, అంత బాగున్నాయి టమాటాలు. వంకాయలు అయితే తెల్లయండి, అయితే బాగానే కాస్తున్నాయి. కానీ ఒకటే కొరత ఏంటంటే ఒకటే కలర్ వంకాయలు అయిపోయినాయి. నల్ల వంకాయలు అనుకున్నాను, ఒక్కటి కూడా కాలేదు, తెల్ల వంకాయలే. అయితే వద్దనే కొన్ని కాస్తున్నాయి, పాపం బాగానే కాస్తున్నాయి అండి. మాకు సాలంగా ఇంకా ఎవరికన్నా ఇవ్వాలనుకున్నా ఇచ్చుకుంటున్నాము, అంత బాగా కాస్తున్నాయి. కానీ ఈసారి మొక్కలు మార్చి కొన్ని వేసుకోవాలి. ఇప్పటికైతే అయ్యే సరిపోతాయి. బాగా కాస్తున్నాయి అండి. చూడండి ఎంత బాగున్నాయో టమాటాలు. వంకాయలు అయితే ఎలా తెంపుతున్నాను. అంతేనండి, బాయ్.